అందరికీ నమస్కారం. నైమిషారణ్యంలో మహర్షులంతా సత్రయాగం చేస్తూ ఉండగా ఆ యాగానికి వ్యాస శిష్యుడైన సూతుల వారు కూడా వచ్చారు. మధ్యాహ్న సమయంలో మహర్షులంతా సూతుల వారి వద్దకు చేరి, ఓ సూత, నీవు సర్వపురాణాలు వ్యాసుల వారి వద్ద తెలుసుకున్న మహనీయుడవు. ఈ భూమండలంలో అందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఆ సుఖం ఎంతో కష్టపడి తపస్సు చేస్తే గాని భగవంతుని అనుగ్రహం వల్ల గాని లభించదు. అంత కష్టపడే స్వభావం కలియుగంలో మానవులకు ఉండదు. తేలికగా ప్రతివారు ధనవంతులు కావాలి అంటే ఏ వ్రతం చేయాలో దానిని మాకు తెలియజేయు అని ప్రార్థించిరి. అప్పుడు సూతుల వారు, ఓ మహర్షులారా, లోకుల మేలు కోసం మంచి ప్రశ్న వేశారు. అటువంటి వ్రతం ఒకటి ఉంది. దానిని కుబేర వ్రతం అంటారు. ఈశ్వరుడు కుబేరుని మీద అనుగ్రహం కలుగగా దేవతల సంపదనంతా పొందుపరచమని ఆ కుబేరుని హస్తగతం చేసినాడు. అతని అనుగ్రహం వల్లనే కుబేరుడు ఉత్తర దిక్కుకు పాలకుడుగా అధికారాన్ని పొందాడు. అతని భార్య చిత్రరేఖ అని పేరు పెట్టుకున్న ఆరోగ్య కుబేర ధనలక్ష్మి. లక్ష్మీ సహితుడైన ఆ కుబేరుని ఆరాధించిన వారు ధనవంతులై సుఖపడతారు, అందులో సందేహం లేదు. కుబేరునికి ఈ పదవి కలగడానికి కారణం చెబుతాను, శ్రద్ధగా వినండి అని అన్నాడు. కాంచీపురంలో ధనదత్తుడు అనే షావుకారు ఉండేవాడు. అతడు ఎన్నో వ్యాపారాలు చేసి ధనాన్ని కూడబెట్టాడు. ధనాన్ని సంపాదించడమే గాని ఖర్చు పెట్టేవాడు కాడు. అతడు ఆ రోజులలో చాలా ధనవంతుడు అనే పేరు ప్రతిష్టలు సంపాదించాడు. దానికి తోడు అతనికి నలుగురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు ఉండేవారు. ధన సంపద, కుటుంబ సంపద గల ఆ షావుకారు కుటుంబం గడవడానికి కూడా సరిగా ఖర్చు పెట్టక పీనాసితనంతో జీవయాత్ర గడిపేవాడు. పిల్లలందరికీ ఈ గుణాలే నేర్పి వారిని కూడా తన బాటలోనే నడిపించేవాడు. కుమార్తెలకు పెళ్ళిళ్ళు చేసి అల్లుళ్లను తెచ్చి ఇంట్లో పెట్టుకుని వ్యాపారాలు చేయించేవాడు. చివరికి ఆ ధనదత్తుడు మహారాజులకే అవసరం వస్తే ధనాన్ని వడ్డీకి ఇచ్చే స్థాయికి పెరిగిపోయాడు. పైసా ఖర్చు పెట్టాలంటే ముందు వెనుక చాలా ఆలోచించేవాడు. దేవాలయానికి వెళ్ళి దేవునికి నమస్కారాలు పెట్టి ఒక్క పైసా అయినా దానం చేసిన పాపాన లేదు. పీనాసివాడనే పేరు తాను పొందడమేగాక ఇంటిలోని వారందరికీ ఆ పేరు వారసత్వంగా అందించాడు. కాలం గడిచిపోతోంది. ఒకనాడు మహాసిద్ధుడు ఒకడు ధనదత్తుని ఇంటికి వచ్చాడు. అతన్ని చూడగానే ధనదత్తుడు కమ్మని కబుర్లు చెప్పి ఒక్క నమస్కారంతో సరిపెట్టి ఊరిలో చాలామంది స్వయం పాకాలు ఇచ్చేవారు ఉన్నారని దయచేసి వెళ్ళమని సాగనంపి తలుపులు వేసుకున్నాడు.
కొద్ది రోజులు గడిచాయి. మళ్ళీ ఆ సిద్ధుడు ధనదత్తుని వద్దకు వచ్చాడు. ధనదత్తుడు మంచి మాటలు చెప్పి ఆ సిద్ధుని వెళ్ళి రమ్మన్నాడు. అలా చెప్పబోతుండగా మాట వినిపించుకోకుండా తలుపు వేసుకుని లోపలకు వెళ్ళిపోయాడు. మరల కొంతకాలానికి ఆ సిద్ధుడు ధనదత్తుని ఇంటికి వచ్చి నేను స్వయంపాకం కోసం రాలేదని, నా మాటలు వినిపించుకోమని చెప్పాడు. ధనదత్తుడు నాకు మాటలు వినే సమయం లేదని, చాలా తొందర పనులు ఉన్నాయని నెల రోజుల తర్వాత రమ్మని పంపించి వేసి తలుపులు వేసుకున్నాడు. నెల రోజులు దాటిన తరువాత ఆ సిద్ధుడు మరలా వచ్చాడు. వచ్చి రాగానే, అయ్యా, నాకు ఇంకా ఖాళీ అవలేదు, రెండు మాసాల తర్వాత దయచేసి రండి అని తలుపులు వేసుకున్నాడు. ఈ విధంగా సాకులు చెబుతూ ఒక సంవత్సరం గడిపేశాడు. ఆ సిద్ధుడు రావడం మానలేదు. చివరకు ఒకరోజు ధనదత్తుడు మరేం చెబుతారో ఒక్క మాటలో చెప్పి వెళ్ళండి అన్నాడు. వెంటనే ఆ సిద్ధుడు, ఓ షావుకారు, నీ భార్యాపుత్రుల కోసం నువ్వు ఈ లంపటంలో మునిగి నీకు రాబోయే కష్టాన్ని తెలుసుకోవడం లేదు. కాస్త నా మాటలు విను అనగానే ధనదత్తుడు నాకే కష్టాలు రాబోతున్నాయో తొందరగా తెలపండి అని, అయినా అనేక సంపదలు సంపాదించాను, నా కుటుంబం కూడా చాలా వృద్ధి పొందింది, నాకు లోటు ఏమున్నది అన్నాడు. అప్పుడు ఆ సిద్ధుడు, ఓ ధనదత్త, నీకు త్వరలో అపమృత్యువు సంభవిస్తుంది. ఆ మృత్యువు నుండి నిన్ను నీవు కాపాడుకొనుటకు ఒకే ఒక మార్గం కలదు. నీ భార్య గాని నీ సంతానం ఎవరైనా ఆ అపమృత్యువును తీసుకొనుటకు అంగీకరించినచో నీవు ఇంకా అరవై సంవత్సరాలు సుఖంగా జీవిస్తావు. లేని ఎడల నీకు మృత్యువు తప్పదు అని పలికెను. అప్పుడు ధనదత్తుడు తన వారందరినీ పిలిచి మృత్యువును మీరు ఎవరైనా స్వీకరిస్తారా అని ప్రశ్నించెను. ఎవరూ మృత్యువు వాతపడుటకు ఇష్టపడక నీ పాపం నీవే అనుభవించవలసిందేనని పలికిరి. అంతటా ధనదత్తుడు ఆ యోగితో, నా వారెవ్వరూ అపమృత్యువును స్వీకరించుటకు సమ్మతించడం లేదు. నా ధనమునే అందరూ కోరుకుంటున్నారు కాబట్టి నా అపమృత్యువు తొలగుటకు మరొక మార్గాన్ని చెప్పమని యోగిని ప్రార్థించెను. అప్పుడు ఆ సిద్ధుడు, నీవు ధనాన్ని ఖర్చుపెట్టి అఖండ శివారాధన చెయ్యాలి అని చెప్పాడు. నా ప్రాణాల కంటే ధనం ఎక్కువ కాదు, తప్పక చేయగలను అని చెప్పెను. అప్పుడు అతడు శివారాధన తత్పరుడై భక్తి శ్రద్ధలతో శివారాధన సలపుచూ జీవితమంతా గడిపి కొంతకాలానికి శివనామార్చన జరుపుతూ తనువు చాలించెను. తత్ఫలితంగా ఆ ధనదత్తుడు శివలోక ప్రాప్తిని పొంది శివుని ఆంతరంగిక మిత్రుడయ్యెను. శివానుగ్రహంచే దేవలోకానికి ధనాధిపతి అయి కుబేరుడు అని పేరుగాంచెను. అతనికి దేవలోకంలోని సంపదలపైన నవనిధులపైన అధికారం కలిగెను. చిత్రరేఖ అనే పేరుతో ధనలక్ష్మి ఆ కుబేరుని అర్ధాంగి అయి వెలసెను. ధనలక్ష్మీ సహితుడు అయిన తనను ఆరాధన సలిపిన భక్తులకు ఆరోగ్య భాగ్యాలను, ఇష్ట సంపదలను ఇచ్చెదనని ఆయన ప్రతిజ్ఞ చేసెను.
నవనిధి పరిపాలకుడగుటచే తన పూజను తొమ్మిది వారాలు ఆచరింపవలెనని, తొమ్మిది మందిచే చేయించిన వారికి అంతులేని సంపదలు ఇచ్చెదనని ప్రతిన పూనెను. తొమ్మిది గురువారాలు గాని తొమ్మిది శుక్రవారాలు గాని ఈ వ్రతాన్ని ఆచరింపవలయును. పదవ వారము ఉద్యాపన చేయవలెను. అన్ని వారాలు పూజ చేయలేని అశక్తులు కనీసం ఐదు వారాలైనా పూజ చేసి ఆరవ వారంలో ఉద్యాపనం చేసుకోవచ్చును. ఉద్యాపనము పదవ వారమున మామూలుగా ధనలక్ష్మీ సమేతుడైన కుబేరుని పూజించి కలశం దగ్గర తొమ్మిది వ్రత విధాన పుస్తకాలను ఉంచి పూజించి ఆ పుస్తకాలను తొమ్మిది మంది దంపతులకు లేదా ముత్తైదువులకు పండు తాంబూలాలతో వాయనాన్ని ఇవ్వాలి. వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లు చెప్పాలి. భక్తి శ్రద్ధలు ప్రధానము. ఇందులో ఉన్న కుబేర యంత్రాన్ని పటం కట్టించుకొని పూజా మందిరంలో ఉంచుకోవాలి. ఇట్లు చేసిన వారికి సమస్త రోగాలు తొలగి ఆరోగ్యం కలుగును. అష్టైశ్వర్యాలును భోగభాగ్యాలు కలుగును. ఇహపర సౌఖ్యాలు కలుగుటకు ఇంతకు మించిన వ్రతము లేదు అని సూతుడు మహర్షులకు లోకానుగ్రహార్థము వినిపించెను. పూజానంతరం ఈ కథను చదివి అక్షతలను శిరస్సుపై వేసుకోవలెను.